ఆమె పేరు షాజాది. ఆమె వయసు ఇరవై తొమ్మిది. ఆమె ఒక పేద కుటుంబంలో పుట్టింది. చిన్నప్పటి నుండే ఎన్నో కష్టాలను చూసింది. ఆమెకు ఏడు సంవత్సరాల వయసులో మంటల్లో చిక్కుకొని మొహం అంతా కాలిపోయింది. వాటి తాలూకా మచ్చలు ఈ రోజుకి ఆమె ముఖంపై నిలిచిపోయాయి. ఆ మచ్చలు కనిపించకుండా ముఖంపై ముసుగు వేసుకొని పనికి వెళ్ళేది షాజాది. తను ఎన్జిఓ తరపున రొట్టెలు తయారు చేసే పని చేసేది. షాజాది పేదరికంలో ఉన్నప్పటికీ సహాయం చేసే గుణం ఎక్కువ. కరోనా టైంలో కూడా చాలామందికి ఉచితంగా రొట్టెలు తయారు చేసి ఇచ్చేది. రోజుకు పదిహేను గంటలు పనిచేసేది సహాయపడటం కోసం. అయితే ఇలా సాఫీగా సాగిపోతున్న షాజాది జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే స్కిప్ చేయకుండా చూడండి. షాజాదీకి ఫేస్బుక్లో ఉజైర్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. అతనితో, నేను చాలా పేదరికంలో ఉన్నాను, నా తల్లిదండ్రులకు కొడుకైనా కూతురైనా నేనే, వాళ్ళను చూసుకోవడానికి సరిపడేంత డబ్బు కావాలి నాకు, పైగా నా ముఖంపై మచ్చలు పోవడానికి ఆపరేషన్ కూడా డబ్బు కావాలి, నాకు ఏదైనా మంచి జీతం ఇచ్చే పని ఉంటే ఇప్పించమని అడిగింది. ఉజైర్ ఆమెకు ఒక జాబ్ ఆఫర్ ఇచ్చాడు. మా బాబాయ్ పేరు ఫయాజ్, అతని భార్య పేరు నజియా, నజియా అత్తగారు సహానా బేగం, వారు దుబాయ్లో ఉంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి పని చేస్తావా, మంచి జీతం ఇస్తారు. వాళ్ళు మంచి పని వాళ్ళ కోసం చూస్తున్నారు. పైగా నీ స్కిన్ ట్రీట్మెంట్కి కూడా వారు సహాయం చేస్తారు. వాళ్ళ బంధువులు డాక్టర్స్గా పనిచేస్తున్నారని చెప్పాడు. దీంతో షాజాదీకి ఎక్కడో చిన్న ఆశ కలిగింది. మంచి జీతం వస్తే నా తల్లిదండ్రులను చూసుకోవచ్చు, పైగా నాకు స్కిన్ ఆపరేషన్ చేస్తే నా ముఖం కూడా అందంగా తయారవుతుంది, నేను కూడా అందరిలాగే పెళ్లి చేసుకోవచ్చు అని ఆలోచించి ఓకే చెప్పింది. దుబాయ్కి వెళ్ళడానికి వర్కింగ్ వీసా ఇప్పించాడు ఉజైర్. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో దుబాయ్కి వెళ్ళింది షాజాది. అక్కడ ఉజైర్ బాబాయి, పిన్ని ఫయాజ్, నయాజాలు ఆమెను రిసీవ్ చేసుకున్నారు. షాజాది డ్యూటీ ఏంటంటే ఆ ఇంట్లో పనులు చేయటం. మొదట్లో ఆమెను బాగానే చూసుకునేవారు. రోజులు గడిచే కొద్దీ ఆమెను అసహించుకోవటం మొదలుపెట్టారు. ఒక మనిషిలాగా కూడా చూసేవారు కాదు. కాకపోతే టైంకి జీతం ఇచ్చేవారు. ఇక షాజాదీకి తన స్కిన్ ఆపరేషన్ చేయిస్తారు అనే నమ్మకం పోయింది. అదే విషయం తన తండ్రి అయిన షబ్బీర్కి చెప్పుకొని బాధపడింది. తన తండ్రి ఇండియాకి వచ్చేయమన్నాడు. కానీ షాజాది, మనకి బతకడానికి సరిపడా డబ్బు వస్తుంది కదా, వాటినే కొంచెం కొంచెం దాచి ఆపరేషన్ చేయించుకుంటాను, అది జరగాలి అంటే నేను ఇక్కడ ఉండక తప్పదు నానా అని చెప్పింది. షాజాది దుబాయ్ వెళ్ళిపోయాక ఆమె తల్లిదండ్రులు వాళ్ళ స్వగ్రామం అయిన కొయిరా మొగ్లై గ్రామానికి వెళ్ళిపోయారు. అలా మూడు సంవత్సరాలు గడిచాయి. అప్పుడే అసలు కథ మొదలయ్యింది. నజియాకి రెండు వేల ఇరవై మూడు మార్చిలో కొడుకు పుట్టాడు. ఇప్పుడు ఇంటి పనులతో పాటు పిల్లాడిని చూసుకునే బాధ్యత కూడా షాజాదీ పైనే పడింది. అసలు విశ్రాంతి ఉండేది కాదు. పైగా జీతం కూడా పెంచడం లేదు. ఆ పిల్లాడు కొంచెం ఏడ్చినా కూడా ఊరుకునేవారు కాదు.
ఒకరోజు ఆ పిల్లాడికి వ్యాక్సిన్ వేయించి షాజాదీకి ఇచ్చి అందరూ బయటికి వెళ్ళారు. షాజాదీ వాడిని నిద్రగుచ్చి వెళ్ళి కిచెన్లో పనిచేసుకుంటున్న సమయంలో వారంతా తిరిగి వచ్చి పిల్లాడికి పాలు పట్టావా అని అడిగారు. లేదు, నిద్రపోతున్నాడు, లేచాక పడదాం అని ఆగాను అని చెప్పింది. పిల్లాడి తల్లి ఇంకా పాలు పట్టకుండా ఏం చేస్తున్నావు అని షాజాదీపై అరుస్తూ పిల్లాడి దగ్గరికి వెళ్ళింది. అంతే, ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ కేకలు పెట్టింది. పిల్లాడికి ఉలుకు పలుకు లేదు, ఎంత కదిలించినా లేవడం లేదు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. పిల్లాడు చనిపోయాడు అని చెప్పారు డాక్టర్స్. అప్పటికి పిల్లాడి వయసు నాలుగు నెలలు మాత్రమే. కుటుంబం అంతా కలిసి పిల్లాడిని షాజాదీనే చంపింది అని ఆమెపై కేసు పెట్టారు. నేనెందుకు చంపుతాను అని షాజాదీ అంటే, నువ్వే చంపావు, నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదని నిన్ను తిడుతున్నాము అని మాపై పగతో ఈ పని చేసి ఉంటావని అన్నారు. ఇంతలో తనని దుబాయ్ పంపిన ఉజైర్ అక్కడికి వచ్చాడు. అతను కూడా నువ్వే చంపి ఉంటావని షాజాదీనే తిట్టాడు. షాజాదీ నేను చంపలేదు, నన్ను నమ్మండి అని లబో దిబోమన్నా ఎవరూ పట్టించుకోలేదు. దుబాయ్లో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. షాజాదీ కేసు డీల్ చేసిన కింది కోర్టు షాజాదీనే హంతకురాలని తీర్పు ఇచ్చేసింది. షాజాదీ తల్లిదండ్రులు స్థానికంగా ఉండే పెద్ద మనుషులను కలిసినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దుబాయ్లో హత్య కేసు అంటే మా వల్ల కాని పని అని చెప్పేశారు. అయితే దుబాయ్లో ఉండే భారతీయులంతా కలిసి డబ్బులు వేసుకుని ఒక లాయర్ని పెట్టారు. ఆ లాయర్ ద్వారా పైకోర్టు షాజాదీ కేసుని మళ్ళీ సరిగా ఎంక్వైరీ చేయమని మొహమ్మద్ అక్రమ్ అనే ఆఫీసర్ని నియమించింది. కానీ ఉజైర్ ఆ ఆఫీసర్కి పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చి షాజాదీకి వ్యతిరేకంగా రిపోర్ట్ ఇవ్వమని కోరాడు. దీంతో ఆ ఆఫీసర్ ఏ విచారణ చేయకుండా కేవలం ఒక్కసారి మాత్రమే షాజాదీని ఉంచిన జైలుకు వెళ్ళి కలిసి వచ్చాడు. రిపోర్ట్ కూడా ఆమెకు వ్యతిరేకంగా ఇచ్చాడు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని పైకోర్టు షాజాదీకి ఉరిశిక్ష వేయాలని తీర్పు ఇచ్చింది. మే రెండు రెండు వేల ఇరవై నాలుగున ఉరి తీయాలని ఆదేశాలు ఇచ్చింది. షాజాదీ తల్లిదండ్రులకు ఏం చేయాలో కూడా తెలియలేదు. మీకు సహాయం చేయవలసిన వయసులో మిమ్మల్ని చూసుకోవడానికి లేకుండా పోయింది నా పరిస్థితి. దేవుడు ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడని బాధపడుతుంది షాజాదీ. ప్రవాస భారతీయులు కూడా ఈమె విషయంలో ఏ సహాయం చేయలేక చేతులెత్తేశారు. దుబాయ్ కోర్టులో ఒక్కసారి తీర్పు వచ్చాక దానిని మార్చడం ఇద్దరి వల్లనే సాధ్యం అవుతుంది. ఒకరు దుబాయ్ రాజు, ఇంకొకరు చనిపోయిన పిల్లవాడి కుటుంబం. ఆ కుటుంబం గనక క్షమాభిక్ష పెట్టినట్లయితే షాజాది ఉరిశిక్ష ఆగిపోవటమే కాదు, జైలు నుండి కూడా విడుదలవుతుంది. కానీ ఆ పిల్లవాడి కుటుంబం క్షమాభిక్ష పెట్టమని తేల్చి చెప్పేసింది. ఇక షాజాదీని మే నెలలో ఉరి తీయాల్సి ఉండగా దుబాయ్ రాజు కుటుంబంలో ముఖ్యమైన వ్యక్తి చనిపోవడంతో మే నెల అంతా సంతాప దినాలుగా పరిగణించారు. అలా ఉరి ఆగిపోయింది. మళ్ళీ ఆగస్టులో ఉరి తీస్తామని చెప్పారు. ఆగస్టులో అనుకోని వరదల కారణంగా మళ్ళీ ఉరి ఆగిపోయింది. ఇలా రెండుసార్లు ఉరి ఆగిపోవడంతో సెప్టెంబర్ ఇరవై తర్వాత ఎప్పుడైనా సరే ఉరి తీస్తామని జైలు అధికారులు షాజాదీకి చెప్పారు.
దీంతో షాజాది తల్లిదండ్రులు లోకల్లో ఉన్న జర్నలిస్ట్ సహాయంతో యూపీ సీఎం యోగేంద్రనాథ్ గారికి, మన పీఎం నరేంద్ర మోడీ గారికి తమ కూతుర్ని కాపాడమని లెటర్స్ రాశారు. దీంతో ఇండియాకి దుబాయ్కి ఉన్న రాయబారుల ద్వారా షాజాది తల్లిదండ్రులు దుబాయ్ రాజుని అలాగే బాధిత కుటుంబాన్ని కలిసే ప్రయత్నంలో ఉన్నారు. అయితే ఇప్పటికే భారత ప్రభుత్వం ఎంఎస్సి ద్వారా బాధిత కుటుంబంతో మాట్లాడే పనిలో ఉంది. ఏం జరుగుతుందో వేచి చూడాలి. చిన్నపిల్లల్లో వ్యాక్సిన్ వేసిన తరువాత ఇలాంటి మరణాల గురించి మనం విన్నాం. కానీ షాజాది విషయంలో ఆ మరణమే శాపంగా మారింది. దయచేసి ఆమెకు క్షమాభిక్ష పెట్టాలని, క్షేమంగా ఇండియాకి తిరిగి రావాలని అందరం మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.